జై శ్రీరామ్. ఇది టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ రెండో నెల manufacturing, two thousand twenty twenty ఐదో నెల registration. Toyota Innova Crysta Z version, automatic vehicle, complete top end vehicle, Z version. ఇందులో సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అన్ని బీజే కోడ్తున్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు బీజే కోడ్. డోర్లు కూడా అన్ని ఒరిజినలే, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. నాలుగు power windows, push start push start button, steering volume controls, auto climate A C, షోరూమ్తో వచ్చిన మ్యూజిక్ సిస్టమే, రివర్స్ కెమెరా. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, పిల్లర్లలో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, రైట్ సైడ్ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్యాసింజర్ది మధ్యలో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. Auto transmission, Toyota two Toyota Innova Crysta two point four Z version, complete top end variant. షోరూమ్తో నచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. బీజే కోడ్, బీజే కోడ్. డోర్లు అయితే అన్ని వర్జన్లే, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. బకెట్ సీట్స్ ఉంటాయి జెడ్ వర్షన్లో. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి, ఎలాంటి డ్యామేజ్ లేవు సీట్ కవర్లు. సెంట్రల్ ఏసీ, ఇది కూడా ఆటోమేటిక్గా ఉంటుంది సెంట్రల్ ఏసీ కూడా. బీజే కోడ్, ఆ డోర్ అయ్యే. రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఐదో నెల registration. Toyota Innova Crysta two point four Z version. నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. Reverse sensors, reverse camera, B J code. షోరూమ్తో నచ్చిన పంచింగ్తో ఉంది కంప్లీట్. షోరూమ్తో నచ్చిన డిక్కీ, ఎలాంటి డ్యామేజ్ లేదు డిక్కీ కూడా. జాకీ రాడ్ అన్నీ ఉన్నాయి పెట్టేసి. Toyota Innova Crysta two point four Z version, auto transmission, రెండు వేల ఇరవై మోడల్ సార్. రెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. అన్ని బీజే కోడ్తోనే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. బీజే కోడ్.
ఎక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. టైర్లు కూడా గ్రూప్ బాగానే ఉన్నాయి. B J code, B J code, B J code. ఎక్కడ పాన కూడా పెట్టలేరు. ఇది చూడండి, మీకు పాన మరక, ఎక్కడ పాన కూడా పెట్టలేరు బండికి. ఇప్పుడు ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. కంపెనీతో నచ్చిన స్టిక్కర్లే ఉన్నాయి. షోరూమ్తో నచ్చిన బానట్ పట్టే ఉంది. ఇంజిన్ లోపల కూడా ఎక్కడ బానట్లేరు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది సార్. షోరూమ్తో నచ్చిన బానాటే. రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఐదో నెల registration. Toyota Innova Crysta Z version. Customer price వచ్చేసి ఇరవై లక్షలు చెప్తుంది సార్. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది సార్. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఐదో నెల రిజిస్ట్రేషన్. నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నాలుగు టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉన్నాయి. లక్ష పదిహేను వేల నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ ట్రాక్ ఉంది. Auto transmission, complete air bags, seven air bags వస్తాయి. స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్యాసింజర్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. పిల్లర్లలో రెండు పిల్లర్ల రెండు ఎయిర్ బ్యాగ్ వస్తాయి. రియర్ పిల్లర్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగ్లలో వస్తాయి. కస్టమర్ పే వచ్చేసి ఇరవై లక్షలు చెప్తుంది సార్. ఇంకేమైనా దీని గురించి డీటెయిల్స్ కావాలంటే nine eight four nine three six four two four seven కు ఆ నెంబర్ కాల్ చేయండి. లేదంటే nine double eight five nine eight five one five eight call చేయండి. కస్టమర్ పే వచ్చేసి ఇరవై లక్షలు చెప్తుంది sir. Two point four Z version Toyota Innova Crysta, రెండు వేల ఇరవై రెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఐదో నెల రిజిస్ట్రేషన్, లక్ష పదిహేడు వేల చిల్లర తిరిగింది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.